వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలానికి చెందినటువంటి ఈ ఎల్లకొండ అనేటువంటి గ్రామంలో ఒక ప్రసిద్ధ నరసింహస్వామి క్షేత్రం, శైవాలయం, అమ్మవారి గుడి. ఇది రెండవ శ్రీశైలంగా, తెలంగాణ శ్రీశైలంగా పిలువబడేటువంటి క్షేత్రంగా ఇప్పుడు పేరు పొందింది. నిజానికి ఎల్లకొండ గుట్ట మీద కనపడేటివి జైన ధర్మానికి సంబంధించిన తీర్థంకుల శిల్పాలు అక్కడ కనపడుతూ ఉన్నాయి. గుట్ట మీదనే కాదు, గుట్ట మీద తీర్థంకరుల శిల్పాలు కాకుండా జైన మునులు తపస్సు చేసుకున్నటువంటి కేవ్స్ కూడా ఉన్నాయి అందులో. అయితే గుట్ట దిగి వచ్చిన తర్వాత మెట్ల కింద, మెట్ల బాటలో మొదలయ్యే చోట రచ్చబండ దగ్గరలో కొన్ని విగ్రహాలన్నీ కుప్పబోసి ఉన్నాయి. ఆ కుప్పబోసిన విగ్రహాలలో జైన వసతులకు రైలింగ్ వద్ద ఉండేటువంటి ఏనుగుల శిల్పాలకు కనపడతాయి. అంతేకాకుండా ఒక అద్భుతమైనటువంటి మకర తోరణం కలిగిన పంచ ఫణాలు, అంటే 5 పడగలు ఉన్నటువంటి జైన తీర్థంకరుడు, 5 పడగలు ఉన్న సర్పం నీడ పట్టినటువంటి, గొడుగు పట్టినటువంటి జైన తీర్థంకరుని శిల్పం ఆసన స్థితిలో, ధ్యానాసన స్థితిలో కనపడుతుంది. ఈ 5 పడగలు ఉన్నటువంటి జైన తీర్థంకరుడు సుపార్శ్వనాథుడు. మామూలుగా సుపార్శ్వనాథుడు కూడా ఎప్పుడు స్థానక భంగిమలోనే కనపడతాడు. అట్లాగే పార్శ్వనాథుడు కూడా 7 పడగల సర్పం చేత గొడుగు పట్టి నిలబడి కాయోత్సర్గ భంగిమలో కనపడతాడు. ఇక్కడ ఈ ఎల్లకొండలో ఉన్న కనపడినటువంటి సుపార్శ్వనాథుడు ధ్యానాసనంలో 5 పడగల సర్పం నీడలో కనిపిస్తున్న అద్భుత శిల్పం ఇది. రాష్ట్రకూట శైలికి చెందినటువంటిది.